Welcome to prime time debate. This is Satish. ఓట్ల చోరీపై ఢిల్లీలో విపక్షాల ఆందోళన ఉద్రిక్తతలకు దారితీసింది. రాహుల్ గాంధీతో సహా విపక్ష ఎంపీలను పోలీసులు అరెస్ట్ చేశారు. ఓట్ల చోరీ జరిగిందని ఆరోపిస్తున్న ఇండియా కూటమి ఎంపీలు ఈసీ ఆఫీస్కు ర్యాలీ చేపట్టారు. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో పార్లమెంటు నుంచి ఈసీ ఆఫీస్ వరకు ఎంపీలు ర్యాలీగా బయలుదేరగా అనుమతి లేదంటూ పోలీసులు అక్కడే అడ్డుకున్నారు. ఓట్ల చోరీపై విపక్షాలు ఏం కోరుకుంటున్నాయి? ఈసీ అడిగిన ప్రశ్నలకు రాహుల్ గాంధీ ఆన్సర్ ఏంటి? అసలు ఓట్ల చోరీ జరిగిందా లేదా? ఇదే అంశంపై మనం ప్రైమ్ టైం డిబేట్లో మాట్లాడబోతున్నాం. అంతకంటే ముందు ఈరోజు ఢిల్లీలో ర్యాలీ చేయటం, రాహుల్ గాంధీ అరెస్ట్ అయ్యారు. రాహుల్ గాంధీ ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
एक्चुअली बात नहीं कर सकते हैं। रियलिटी ये है, क्योंकि सच्चाई देश के सामने है और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है। इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए।
ప్రస్తుతం హాట్ టాపిక్గా మారుతున్న ఇదే అంశంపై మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు సీనియర్ పొలిటీషియన్, బీజేపీ అధికార ప్రతినిధిగా ఉన్న విఠల్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి పీసీసీ ప్రధాన కార్యదర్శి, అధికార ప్రతినిధిగా ఉన్న కైలాష్ నేత గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. విఠల్ గారు, ఒకే వ్యక్తికి ఒకే ఓటు, మేము కోరుకుంటుంది ఇదే, ఇంతకు మించి ఏమీ కాదు, కావాలనే గందరగోళం సృష్టిస్తున్నారు, నేను అడిగిన ప్రశ్నలకు ఈసీ సమాధానం లేదు, ఇది రాహుల్ గాంధీ విపక్ష నేత చేస్తున్న ఆరోపణలు. ఈరోజు ఢిల్లీలో రాహుల్ గాంధీతో పాటు విపక్ష పార్టీలు చేసిన ర్యాలీని పోలీసులు అడ్డుకోవటం కొంత టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేసింది. ఏం సమాధానం చెప్తారు రాహుల్ గాంధీ విపక్షాల విమర్శలపై?
సతీష్ అన్న, గుడ్ ఈవినింగ్. మీకు, మా మిత్రుడు కైలాష్ నేతకి అండ్ 10TV వీక్షకులకి గుడ్ ఈవినింగ్ తెలియజేస్తూ,
గుడ్ ఈవినింగ్ అన్న.
తప్పకుండా రాహుల్ గాంధీ గారు ఏదైతే one vote one man one vote అన్నారో దేశ ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. అంటే సతీష్ అన్న, నేను ఇంకో కోణంలో దీన్ని అర్థం చేసుకోవద్దు. నేను డెఫినెట్ గా ఆ అంశాన్ని ఈ పాయింట్ తోనే విశ్లేషించుకుందాం. డెఫినెట్ గా విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దేశంలో ఆ రాజ్యాంగం ప్రతిపాదించినటువంటి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగబద్ధ సంస్థలు ఉన్నాయి మనకి.
ఓకే.
సుప్రీంకోర్టు కావచ్చు, ఎలక్షన్ కమిషన్ కావచ్చు. ఈ దేశానికి వెన్నెముక, అంటే ఎన్నికల నిర్వహణలో కొన్ని ప్రపంచంలో అనేక దేశాల్లో ఉన్నటువంటి ఎలక్షన్స్, భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ అనేక సందర్భంలో ప్రశంసలు పొందినటువంటి సందర్భం చూసాం. అదేవిధంగా కాగ్ అంటాం, control of auditor general of India అంటాం, స్టేట్ హైకోర్ట్స్ లేదా సర్వీస్ కమిషన్స్, ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధ సంస్థలు. వీటిని గౌరవాన్ని, ప్రతిష్టని మనం ప్రతి పౌరుడు, దేశంలో ప్రతి పౌరుడు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఎప్పుడైతే ఈ వ్యవస్థల్ని మనం భ్రష్టు పట్టిస్తామో ఆ వ్యవస్థలని కుప్పకూలిపోతాయి. అప్పుడు సమాజం పైన, ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉండదు. సో ఇవాళ డెఫినెట్ గా రాహుల్ గాంధీ గారు లేవనెత్తిన చర్చను దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సిందే. వన్ మ్యాన్ వన్ ఓట్ అనేది నినాదం తప్పకుండా ప్రజలకు చేరు కావాల్సిందని నేను కోరుకుంటున్నాను. ఇవాళ ఎలక్షన్ కమిషన్ అనేది కొంత విశ్లేషణ మన కైలాష్ నేత మాట్లాడము కొంత different, because I worked in service commission, ఒక one of the constitution body కాబట్టి సర్వీస్ ఎలక్షన్ కమిషన్ కి స్వతహాగా స్టాఫ్ ఉండదు. స్టేట్ లో కానీ సెంట్రల్ గా ఎలక్షన్ కమిషనర్ అంటూ ఉంటాడు, ఆ కమిషనర్ కింద స్టాఫ్ ఉండరు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలే ఆ స్టాఫ్ ని డిప్యూట్ చేస్తాయి. ఎలక్షన్ సందర్భం వచ్చినప్పుడు for example state election commissioner, ఆయన ఎవరిని డిస్ట్రిక్ట్ ఎలక్ట్రల్ ఆఫీసర్ లేదా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ మాత్రమే కలెక్టర్ ఆఫీసర్ గా పెట్టుకుంటాడు, రిటర్నింగ్ ఆఫీసర్ పెట్టుకుంటారు. ఆయన కింద తహసీల్దార్ ఉంటాడు, తహసీల్దార్ కింద డిప్యూటీ ఎంఆర్ఓ ఉంటాడు, deputy MRO polling officers, polling officer టీచర్లు ఉంటారు. ఎన్రోల్మెంట్ కావాలంటే మళ్ళీ తహసీల్ ఆఫీసో ఎంపీడీఓ ఆఫీస్, అంటే అర్బన్కి వచ్చేసరికి మున్సిపల్ డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల పనిచేస్తున్నటువంటి అధికారుల సహాయ సహకారాలతో ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుంది. స్వతంత్రంగా ఎలక్షన్ కమిషన్ కి ఎక్కడా స్టాఫ్ ఉండదు. ఒక ఎగ్జాంపుల్, మనం ఆ మధ్య కాలంలో హైదరాబాద్ మున్సిపల్ ఎలక్షన్స్ కన్నా ముందు హైదరాబాద్ లో బోకస్ ఓట్లు ఉన్నాయి, పెద్ద ఎత్తున లక్షలాది బోకస్ ఓట్లు ఉన్నాయని చెప్పేసి మనకు వివరణ వచ్చింది, అంటే న్యూస్ వచ్చింది. అక్కడ సహజంగా రోహింగ్యాలు ఉన్నారు. హైదరాబాద్ లో ఒక ప్రాంతంలో పెద్ద ఎత్తున రోహింగ్యాలకు ఓటింగ్ రైట్ ఉంది అనేది పెద్ద ఎత్తున అది మున్సిపల్ ఆఫీస్ లోనే వాళ్ళకి రాత్రి రాత్రి ఆధార్ కార్డు ఇస్తారు, రాత్రి రాత్రి ఓటర్ ఐడి కార్డు ఇస్తారు, రాత్రి రాత్రి ఇంకేదో కార్డ్స్ ఇస్తారు, ఐడెంటిటీ కార్డ్స్ ఇస్తారు అనేది సహజంగా వచ్చిన వార్తలు. వాటిని తొలగించిన సందర్భాలు కూడా చూసినాం. ఇవాళ ఎలక్షన్ కమిషన్ అనేది ప్రక్షాళన చేయాలి. ఇప్పుడు నా ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు వేరే ఎగ్జాంపుల్ కాదు. నాకు శేర్లింగపల్లి, నేను ఉన్నది ఏరియాలో శేర్లింగపల్లి నాకు ఓటు ఉంది, మా ఊర్లో ఓటు ఉంది. ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్ ఊరు వాళ్ళు పోటీ చేస్తే అక్కడ ఓటేస్తున్నాను, జిహెచ్ఎంసీకి వచ్చేసరికి సిటీలో ఓటేస్తున్నాను, ఎంపీ ఎలక్షన్కి వస్తే ఇక్కడ ఒకసారి ఓటేస్తున్నాను, ఇంకొకసారి నేను కొన్ని రోజులు మహేశ్వరం కాన్స్టిట్యూషన్ అక్కడ నా ఓటు ఉంది. అంటే ఒక వ్యక్తికి మూడు ఓట్లు ఉండాలా?
మరి అది ఉండకూడదు కదా, విపక్షాలు కూడా లేవనెత్తుతుంది అదే కదా.
అదే నేను అదే చెప్తున్నాను, వన్ మ్యాన్ వన్ ఓటే కదా. ఇవాళ బీహార్ లో జరిగింది కూడా అదే. బీహార్ లో ఏం జరిగింది, వాళ్ళు దాదాపు 22 లక్షల మంది స్పెషల్ ఇంటెన్సివ్ ఏదైతే రివ్యూ పెట్టారో ఎస్ఐఆర్ కింద 22 లక్షల మంది చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, వీటిని తొలగిస్తున్నామని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. అదే విధంగా బీహార్ నుంచి అదే అనేక రాష్ట్రాలకు వలసలు వెళ్ళ, మన హైదరాబాద్ లో తెలంగాణలో కూడా బీహార్ ఎంప్లాయీస్ ఉంటారు, వర్కర్స్ ఉంటారు. అక్కడ నుంచి వలసలు వచ్చి ఇక్కడ ఓట్లు ఉంటాయి వాళ్ళకి. ఎలక్షన్ అప్పుడు కుత్బుల్లాపూర్ లో దాదాపు నాకు తెలిసి ఒక 20,000 ఓట్లు ఉన్నాయి బీహార్ ఓటర్స్. అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు మేము కూడా బీహార్ దగ్గరికి వెళ్ళాం, ఓట్లు అడిగాం. సో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రంలో ఓటు హక్కు ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ ఆంధ్ర అంతెందుకన్నా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఓట్లు హైదరాబాద్ లో సెటిలర్స్ చాలా మంది, లక్షలాది మంది హైదరాబాద్ లో ఓట్లు ఉంటాయి వాళ్ళకు, అంటే తెలంగాణ ప్రాంతంలో ఓట్లు ఉంటాయి. రెండు డిఫరెంట్ ప్యారలల్ టైంలో ఓట్లు అయినప్పుడు గంప గుత్తగా హైదరాబాద్ లో ఇక్కడ ఓటేస్తారు, మళ్ళీ ఆంధ్రాలో ఎలక్షన్ జరిగినప్పుడు ఆంధ్రాలోకి వెళ్తారు. సరిగ్గా ఇదే జరుగుతుంది.
వాస్తవమే. మరి ఇప్పుడు రాహుల్ గాంధీ లేవనెత్తుంది కూడా అదే కదా, ఒకే వ్యక్తికి ఒకే ఓటు ఉండాలన్నదే వాళ్ళు లేవనెత్తున్నది.
నేను అదే చెప్తున్నా, ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ గారు
కానీ బీహార్ కానీ మహారాష్ట్ర ఎలక్షన్స్ ముందు కానీ బాగా అవకతవకలు జరిగాయి. ఆల్రెడీ అర్హత ఉన్న వాళ్ళు ఓట్లు తొలగించడం, విపక్షాలకి ఖచ్చితంగా ఓట్లు పడతాయన్న చోట ఓట్లు తొలగించడం, మేము అడుగుతున్న ప్రశ్నలకు ఈసీ సమాధానం చెప్పకపోవటం, ఇది రాహుల్ గాంధీ ఆరోపణలు.
ఇప్పుడు నేను అదే చెప్తా ఉన్నా, నేను అదే చెప్తాను. ఒక సతీష్ అని ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కిషన్ గంజ్ అనేది బీహార్ లో ఉంటుంది, ఒక పార్లమెంట్ సీట్ అది.
అవును.
అక్కడ 20 సంవత్సరాల క్రితము మైనారిటీలు 10% ఉన్నారు. ఇవాళ 65% ఓట్లు, జస్ట్ 20 years లో 65% ఓట్లు ఎక్కడి నుంచి వచ్చారంటే అది బెంగాల్ బార్డర్ ఉంటుంది, వెస్ట్ బెంగాల్ కు బంగ్లాదేశ్ వాళ్ళు, రోహింగ్యాల వాళ్ళు అందరు వచ్చి అక్కడ ఓటర్ ఐడి అయ్యారు. అదేవిధంగా ఆధార్ కార్డులు ఉన్నాయి వాళ్ళకి, అక్కడ నివాస పత్రం.
ఓకే.
ఇప్పుడు మనం మన పిల్లలు అమెరికా పోతేనా గ్రీన్ కార్డుకు 10 ఏళ్ళు అవసరం ఉంటుంది. గ్రీన్ కార్డ్ రావడానికి, సిటిజన్షిప్ రావడానికి 20 సంవత్సరాలు ఉంటుంది.
ఓకే.
కానీ మన దురదృష్టం భారతదేశంలో ఏంటంటే రాత్రి రాత్రి గ్రీన్ కార్డ్ వస్తుంది, రాత్రి రాత్రి సిటిజన్షిప్ కార్డ్ వస్తుంది, రాత్రి రాత్రి ఆధార్ కార్డ్ వస్తుంది.
అంటే ఏమంటారు అంటే విపక్షాల ఆరోపణల్లో పసలేదు, రాహుల్ గాంధీ ఆరోపణలలో విషయం లేదంటారా?
నేనేమంటున్నా, రాహుల్ గాంధీ లేవనెత్తినటువంటి అంశాన్ని తనకున్నటువంటి ఆధారాలతోటి ప్రూవ్ చేసి ఎలక్షన్ కమిషన్ తప్పు చేస్తుందని అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు కేసు ఫైల్ చేయించి ఎలక్షన్ కమిషన్ సమాధానం వినాల్సిన అవసరం ఉంది. ప్రెస్ కాన్ఫరెన్స్ లో పెడితే అది సరిపోదు.
ఓకే,
ఎలక్షన్ కమిషన్ ఎక్కడ తప్పు చేసింది, ఎందుకు చనిపోయిన ఓట్లు తీసేసింది, ఎందుకు దేశవ్యాప్తంగా ఉన్న బీఆర్ఏల ఓట్లు తీసేసింది, బాంబేలో ఉన్న బీఆర్ఏల ఓట్లు ఎందుకు తీసేసింది?
రైట్, అడుగుదాం, అది కూడా అడుగుదాం. కైలాష్ నేత గారు, ఎన్నికల కమిషన్ పైన ఆరోపణలు మాత్రమే చేస్తున్నారు. నిజంగా ఆధారాలు ఉంటే సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, ఈసీని నిలదీయొచ్చు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నారు కాబట్టే ఇది తేలే అంశం కాదు అన్నది విపక్షాలు మాట్లాడుతున్నాయి. పాయింట్ నెంబర్ 1. ఎన్డీఏ మా అధికార పార్టీ మాట్లాడుతుంది, పాయింట్ నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈసీ సంబంధించి మీ పార్టీ నేత, విపక్ష నేత రాహుల్ గాంధీ లేవనెత్తిన అంశాలకు ఆల్రెడీ ఈసీ వివరణ ఇచ్చింది. ఈసీ కొన్ని ప్రశ్నలు అడిగింది. మేము అడిగిన ప్రశ్నలకు ఇప్పటికీ రాహుల్ గాంధీ ఆధారాలతో సమాధానం చెప్పలేదు. ఇది ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నది. ఎందుకు సమాధానం చెప్పట్లేదు?
యా, గుడ్ ఈవినింగ్ అండి. మీకు 10TV యాజమాన్యానికి, ప్రేక్షకులకు, మా అన్న విఠలన్న కూడా నమస్కారం.
నమస్తే.
దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకొచ్చి దేశ ప్రజల మధ్య ఉంచడం జరిగింది. ఇది నిజమా కాదా అనేది ఎవరు తేల్చాలి? ఎలక్షన్ కమిషన్ తేల్చవలసినటువంటి అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ యొక్క విశ్వనీయత కానీ, వారు చేస్తున్నటువంటి విధానాలు కానీ పారదర్శకత లేదు. ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ రాత్రికి రాత్రే తనకు సంబంధించినటువంటి అనేక రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒక లిస్ట్ ఉంటుంది, ఆ తర్వాత పార్లమెంట్ అప్పుడు ఒక లిస్ట్ ఉంటుంది, మళ్ళీ లేదా విపక్షాలు ఉన్న చోట ఓట్లు తొలగించే కార్యక్రమం చేస్తూ ఇవాళ బీహార్లో 65 లక్షల ఓట్లు తొలగించారు అనేది మేం చేసిన ఆరోపణ కాదు, అక్కడ స్పష్టమైంది. రెండోది, మహారాష్ట్రలో కోటి ఓట్లు అదనంగా ఎట్లా వచ్చినాయి, దీనికి ఆధారాలు ఏంది, ప్రజలు ఒక రోజులో ఒక నెలలోనే కోటి మంది ఎట్లా పెరుగుతారు అనేది రాహుల్ గాంధీ గారు.
ఓకే. అంటే కైలాసనాథ గారు అసలు బీహార్లో ఓట్ల జాబితా సవరణతోనే ఇష్యూ మొదలైంది. సరే, ఇంకా ఎన్నికలు ఉన్నప్పుడు ఎందుకు ఓట్ల జాబితా సవరణ ఈ లెవెల్లో మొదలు పెట్టారన్న అంశాలు భారతీయ జనతా పార్టీ కూడా ఇప్పుడు ఎదుర్కొంటుంది. అది వేరే అంశం. నేను అడుగుతుంది ఏంటంటే, బీహార్లో చేపట్టిన ఈ ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ తర్వాత రివిజన్లో ఓట్లు తొలగిస్తున్నారనేది మీరు చేస్తున్న ఆరోపణ. దానికి ఈసీ చెప్తున్నది ఏంటి? 2 ఓట్లు ఉన్నవాళ్ళు, ఇక్కడ అడ్రస్ లేని వాళ్ళు, ఇలా బహు కారణాలు ఉన్న వాళ్ళు మాత్రమే తొలగించామన్నది వాళ్ళు చెప్తున్నారు. ఒకటి. రెండోది, దాదాపు నెల రోజుల పాటు దీనిపై అభ్యంతరాలు స్వీకరించడానికి ఆల్రెడీ ఒక డ్రైవ్ మొదలైంది బీహార్లో. అక్కడ ఉన్న లోకల్ పోలింగ్ కేంద్రాల్లో బిఎల్ఓస్ అంటే లోకల్గా ఉన్న పోలింగ్ ఆఫీసర్స్ ద్వారా మేము అభ్యంతరాలు చెప్పి మళ్ళీ మళ్ళీ మార్పించుకోవచ్చు, సరైన ఆధారాలు చూపించవచ్చు అని ఎన్నికల కమిషన్ పదే పదే చెప్తోంది. మరి మీరెందుకు పదే పదే దాన్ని ఇష్యూ చేస్తున్నారు? ఆధారాలు చూపెట్టమని ఈసీ అడుగుతోంది, మీరు ఆధారాలు చూపెట్టడం లేదు, ఏమనుకోవాలి?
మేమేమంటున్నామంటే 100% ఒక ఆధారాలు ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏదైతే బెంగళూరులో జరిగినటువంటి ఎన్నికల అవకతవకలపై ఏదైతే ఆ నియోజకవర్గంలో ఒక 6 ఎమ్మెల్యే సంబంధించినటువంటి ఎన్నికలప్పుడేమో 30,000 మెజార్టీ వచ్చింది కాంగ్రెస్ కు. మరొక నియోజకవర్గం ఓపెన్ చేయగానే 1,18,000 ఓట్లు ఒక నియోజకవర్గం నుంచి వచ్చినాయండి. అంటే ఎందుకు ఇవాళ ఈ రకంగా జరుగుతుందంటే Bharatiya Janata Party election commission రెండు కుమ్మక్కు కావడం వల్ల ఈ దేశం ప్రజాస్వామ్యంలో పడింది కాబట్టి అనేకమైనటువంటి ప్రశ్నలను ఇవాళ లేవనెత్తింది. దానికి సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈసీ మీద ఉన్నది. ఇప్పుడు మీరు చూసుకోండి, జేడి లింగ్డో గారు, టిఎన్ శేషన్ గారు గతంలో ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ యొక్క గొప్పతనాన్ని ఈ దేశం ముందు ప్రపంచం ముందు నిలబెట్టినారు. కానీ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నియామకంలో కూడా జోక్యం చేసుకునే విధంగా ప్రధానమంత్రి, ఒక సీనియర్ మంత్రి, లోక్సభ ప్రతిపక్ష నేత మాత్రమే ఉన్నారు.
ఓకే.
దాంతో ఏమైపోయింది, ఇద్దరు అటువైపు ఉన్నారు, ఒకరు ఇటువైపు ఉన్నారు. కాబట్టే ఇవాళ ఎలక్షన్ కమిషను ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి ఈ తీరు పట్ల దేశంలో ఉండబడేటువంటి ప్రజాస్వామ్య గొంతుల పక్షాన రాహుల్ గాంధీ గారు లేవనెత్తినారు. దానికి ఎందుకు ఇవాళ భారతీయ జనతా పార్టీ భుజాలు తడుపుకుంటా ఉంది? ఇవాళ జరిగింది ఒక దొంగతనము. ప్రజాస్వామ్యం అనేది, ప్రజాస్వామ్యానికి మూల సూత్రీకరణ అనేది ఒక వ్యక్తి ఒక ఓటు. డెఫినెట్ గా ఈ దేశంలో ఉండబడేటువంటి కింది నుంచి పై వరకు, అంటే పేదవాడి నుంచి అత్యున్నతమైన వారికి ఒకటే ఓటు ఉంటది. కానీ వాళ్ళకు అనుకూలమైన చోట మాత్రమే వాళ్ళు ఓట్లని రాత్రి ఇవాళ మీరు చూసినారు బెంగళూరులో మా రాహుల్ గాంధీ ఈరోజు ఒక్క ఇంటి పేరు మీద 180 ఓట్లండి. అది అపార్ట్మెంట్ కాదు, లేకపోతే ట్రిపుల్ స్టోర్ 5 స్టోర్ కాదు కాదు కదా.
ఓకే.
కేవలం ఒక చిన్న గల్లీలో 180 ఓట్లు వచ్చినాయి అంటే దీని వెనుక మతలబ్ ఏముంది? కాబట్టే ప్రజాస్వామ్య వ్యవస్థని మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ ఈనాడు పూర్తిగా ఇవాళ ఈసీ మీద గతంలో నమ్మకం ఉంటుండే. ఈ దేశంలో ఎన్నికలు జరిగినప్పుడు పారదర్శకంగా జరుగుతాయి, ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతాయి, లేదా మనం ప్రతిపక్షాలు అడిగినటువంటి డాటాను అడుగుతాం, లేదా వాటిని ఇప్పుడు ఉదాహరణకు ఓటింగ్ జరిగినటువంటి ప్రాంతాలలో మేము సీసీ కెమెరాల ఆధారాలను అడిగినామండి, వాటిని లభ్యం కావు, తీసేస్తామని చెప్తా ఉన్నారు. అందుకోసమే ఇవాళ రాహుల్ గాంధీ గారు రెండు ప్రశ్నలు ఉంచిందండి. డిజిటల్ ఓటర్ని ముందుంచండి, అది మేము మా స్వయంగా మేము ఆడిట్ చేసుకుంటాము, వాటికి సమాధానం లేదు.
ఓకే.
కాబట్టే ఇవాళ ఈ దేశంలో ప్రతి చోట కూడా భారతీయ జనతా పార్టీ రాత్రికి రాత్రి ఓట్లని చేర్పించడం కొరకు ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూని చేస్తూ అతి త్వరలోనే ఈ దేశం లోపల పెను విప్లవం రావడానికి కారణమైనటువంటి ఈ ఇష్యూ మీదనే డైవర్ట్ చేస్తూ రాహుల్ గాంధీ గారి గొంతుని నొక్కడానికి జరుగుతున్న ప్రయత్నం తప్ప మరొకటి కాదు.
Okay okay. అంటే మీరు డైవర్ట్ చేస్తున్నారని, అంటే ప్రశ్నించటానికి ప్రజా సమస్యలు లేవు కాబట్టి ఒక ఇష్యూ పట్టుకొని ఆధారాలు లేకుండా గందరగోళం సృష్టిస్తున్నారని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇందాక ఒక ప్రకటన చేశారు.
ఎస్,
విఠల్ గారు, ఇక్కడ తెర ముందుకు వస్తున్న రెండో అంశం ఏంటంటే, కామన్గా అంటే అటు తెలంగాణ అవనివ్వండి, ఆంధ్రప్రదేశ్ అవనివ్వండి, దేశంలో చాలా చోట్ల ఈ ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఒకే వ్యక్తికి రెండు ఓట్లు ఎట్లా ఉంటాయని మనం చెప్పుకుంటున్న ఎగ్జాంపులే చాలా క్లియర్ కట్గా కేస్ స్టడీ మన తెర ముందు, మన కళ్ళ ముందే ఉంది. తెలంగాణలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆంధ్రాలో ఓట్లు వేయడానికి ఇది ఇక్కడ నుంచి కొంతమంది వెళ్తున్నారు అంటే దాని అర్థం ఏంటి?
కరెక్ట్,
రెండు ఓటు హక్కులు ఉండడం. ఇంకా మీ ఎగ్జాంపుల్ చెప్పారు, మీకు శేర్లింగంపల్లిలో ఓటు ఉంది, మీ ఊర్లో ఓటు ఉంది, కానీ ఒకే ఓటు ఉండాలి కదా.
అవును, కరెక్ట్ కరెక్ట్.
మరి దీనిని ఎందుకు మనం పరిష్కారం చేయలేకపోతున్నా? చాలా రోజుల నుంచి ఇష్యూ ఎందుకు అలాగే నిలబడిపోతుంది అన్నది మొదటి ప్రశ్న. రెండోది, ఇన్ని డిజిటలైజేషన్ అవుతున్నాయి, ప్రతి డీటెయిల్ డిజిటలైజేషన్ అవుతుంది, డిజీ లాకర్ అని మన డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ అవుతున్నాయి. కానీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కార్డు అలాగే ఒకే నెంబరు ఉండడం, ఇంకో నెంబర్కి ఆల్టర్నేటివ్ కాకుండా ఆ డిజిటలైజేషన్ విషయంలో మీరు ఎందుకు శ్రద్ధ చూపించడం లేదు?
అన్న, ముందుగా మా మిత్రుడు కైలాస్ చెప్పినట్టు కర్ణాటకలో ఎవరి ప్రభుత్వం ఉందన్న? కాంగ్రెస్ వాళ్ళే కదా. కర్ణాటక స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కింద మున్సిపల్ ఆఫీసర్ ఎవరు, తహసీల్దార్ ఎవరు, రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరు, కలెక్టర్ ఎవరు, ఆయా రాష్ట్రాలకు సంబంధించిన అధికారులే కదా. తెలంగాణ ఏ రాష్ట్రంకి వచ్చినా నేను ఇప్పుడు ఒకవేళ నిజంగా ఎలక్షన్ కమిషన్ ఒకవేళ బయాస్డ్ గా ఉంటే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తుంది? ఎలక్షన్ కమిషన్ బయాస్గా ఉంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తుంది? ఎలక్షన్ కమిషన్ బయాస్డ్ గా ఉంటే దేశవ్యాప్తంగా ఇవాళ 240 సీట్లకు పడిపోయి ఇతర పార్టీల పైన ఆధారపడి ప్రభుత్వం ఎందుకు నడుస్తుంది? ఇవి మనం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ దీనిపైన మొత్తం ఈ దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ అనేది తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. అది జగమెరిగిన సత్యం. అధికార పార్టీలు ఉన్నదా, ప్రతిపక్ష పార్టీలు ఉన్నదా ఎలక్షన్స్ అప్పుడు అని అంతెందుకన్నా మునుగోడు ఎలక్షన్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు అక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్ మా కైలాస్ బాగా తెలుసు. అక్కడ మునుగోడులో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్, మునుగోడులో కాంగ్రెస్ పార్టీ థర్డ్ పొజిషన్ ఉంది, బీజేపీ అక్కడ గెలిచిన సెకండ్ పొజిషన్ ఉంది.
ఆ నియోజకవర్గానికి చెందిన వ్యక్తే.
ఒక రాత్రి రాత్రే దాదాపు ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ కు ముందు 20-25 వేల చౌటుప్పల్లో అదనంగా ఓట్లు వచ్చినాయి. 25,000 ఓట్స్.
ఎలక్షన్ కమిషన్ చేసిందా, ఆయా స్థానిక నాయకత్వం చేసిందా? ఎవరు అధికారంలో ఉంటే ఆయా స్థానిక నాయకత్వం. ఇట్లాంటి అవకతవకలు జరుగుతున్నాయి కాబట్టి ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సిందే.
మరి ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలు కూడా ఇలాగే ఉన్నాయి కదా. ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలు, విపక్షాలు చేస్తున్న ఆరోపణలు కూడా మీరు చెప్తున్న తగ్గట్టుగానే ఉన్నాయి కదా.
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తా ఉన్నాను,
అంటే తప్పిదాలు జరుగుతున్నట్టు ఒప్పుకుంటున్నారా?
అదే చెప్తా. అవకతవకలు అనేది ఏ ప్రభుత్వాలు ఉన్నా ఎలక్షన్ కమిషన్ ద్వారా జరుగుతూ ఉన్నాయి. నాకు 3 ఓట్లు ఉండడం తప్పే, నేను చెప్తున్నా సహజంగా. ఇవాళ మహారాష్ట్రలో ఒక పార్లమెంట్ సెషన్ ఉంటుంది, ఒక దూలే అనుకుంటా, మహారాష్ట్రలో దూలే అనేది ఒక పార్లమెంట్ సీట్ ఉంటుంది అక్కడ నియోజకవర్గంలో.
సీటు. ఓకే.
అక్కడ దాదాపు 6 సీట్లు బీజేపీ గెలుస్తుంది, ఒక సీట్లో మాత్రం కాంగ్రెస్ గెలిచింది. మొన్న లాస్ట్ మొన్న పార్లమెంట్కి వచ్చేసరికి మేము అక్కడ ఓడిపోయినాం. 6 బీజేపీ ఎమ్మెల్యేలు ఉండి ఒక్క సీటు కాంగ్రెస్ గెలిచినా మేము అక్కడ ఓటమి ఎందుకు కారణం ఏంటి? ఇవన్నీ ఇప్పుడు అంతెందుకన్నా తెలంగాణలో మాకు 8 సీట్లు మాత్రమే ఉన్నాయి.
అంటే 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 లోక్సభ అసెంబ్లీ దేని ప్యాటర్న్ దాందే కదా. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో 39 అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న బీఆర్ఎస్ పార్టీకి ఒక్క ఎంపీ సీటు రాలేదు.
That's what నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఇది రాహుల్ గాంధీ గారు ఆరోపణ చేసేటప్పుడు, ప్రజల యొక్క ట్రెండ్ ను కూడా ఆలోచించాలని చెప్తా ఉన్నాను.
ఓకే.
మొన్నటికి మొన్న జరిగినటువంటి స్టేట్ ఎలక్షన్స్ లో భారతీయ జనతా పార్టీ మేము థర్డ్ పొజిషన్ 8 సీట్లే గెలిచినాం. బీఆర్ఎస్ 39 సీట్లే గెలిచింది, కాంగ్రెస్ అధికారంలోకి ఉంది. మరి 3 నెలలు ఏమైంది తెలంగాణ స్టేట్ లో? 8 కాంగ్రెస్ గెలిచింది, 8 బీజేపీ గెలవగలిగినాం. అసలు ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ గెలవలేకపోయింది. సో అప్పుడు ఎలక్షన్ కమిషన్ తప్పిదమా? మేము 8 సీట్లు గెలిచి మాకు ఫేవర్ ఇచ్చినట్ట, కాంగ్రెస్ 8 సీట్లు ఇస్తే వాళ్ళకు వ్యతిరేకించినట్ల?
Okay. ఓకే.
ప్రజల ట్రెండ్ ఆయా ఎన్నికలను బట్టి మారుతా ఉంటాయి. ఇక్కడ ఇష్యూ అంతా ఎక్కడ నుంచి వచ్చిందంటే బీహార్ ఎలక్షన్స్ లో ఓట్లను తొలగింపు. ఇవాళ రాహుల్ గాంధీ గారికి సూటి సమాధానం చెప్పాల్సిన అవసరం అంటే చనిపోయిన ఓట్లు తీసేయద్దా వద్దా, వలసలు పోయిన వాళ్ళ ఓట్లు తీసేయాలన్నా వద్దా, తీసేయకూడదని రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేస్తా ఉన్నారా?
ఓకే. ఓకే.
ఏం కోరుకుంటున్నారు? ఒకవేళ ఎలక్షన్ కమిషన్ తప్పు చేస్తే చోరీ అని అంటున్నారు, అంత పెద్ద పదాన్ని వాడారు. ఒక రాజ్యాంగబద్ధ సంస్థ పైన ఒక దుర్మార్గమైనటువంటి ఆరోపణ చేసి చోరీ అనే పదం వాడుతున్నారు. దొంగతనం అనే పెద్ద పదం ఒకవేళ ఎలక్షన్ కమిషన్ చేసి ఉంటే ఎలక్షన్ కమిషన్ పైన కేసు వేయండి, ఎఫ్ఐఆర్ బుక్ చేయండి, సుప్రీంకోర్టులో కేసు వేసి కొట్లాడండి, నిజ నిర్ధారణ చేయండి. అంతే తప్ప ఒక ప్రతిష్టని ఆరోపణలు చేసి ఆ అత్యున్నతమైనటువంటి రాజ్యాంగబద్ధ సంస్థల యొక్క ప్రతిష్టని దిగజారుస్తే ఇవాళ ఈ దేశంలో ప్రజాస్వామ్యం మిగలదు.
Okay. Okay.
ఆధారాలు ఉంటే ఆధారాలతో ప్రూవ్ చేయాలి, తప్పు చేసిన అధికారులను శిక్షించాలి.
Right.
ఇంతకుముందు చెప్పిన హైదరాబాద్ లో మున్సిపల్ ఆఫీస్ లో 30,000 మంది రోహింగ్యా ఓటర్స్ ఉన్నారన్న. ఆ రాత్రి రాత్రి నాంపల్లిలో వచ్చిన వాళ్ళకి ఓటర్ ఐడి కార్డు ఇస్తారు.
Okay.
ఒక్క నిమిషం.
ఇవాళ ప్రక్షాళన
ఇప్పుడు
Kailash గారు, కైలాష్ గారు,
జరగాల్సిన అవసరం ఉంది. నేనేం చెప్తున్నా అంటే ఆధార్ కార్డు
ఎస్ ఎస్
కైలాష్ గారు, మీ
సతీష్ అన్న ఒకటే మాట, సతీష్ అన్న ఒకటే
నేను
అభ్యంతరం బీహార్ ఓట్ల జాబితా
మాట.
విఠలన్న
సవరణ పైన మొదట ఇష్యూ స్టార్ట్ అయింది, ఈ హంగామా హడావుడి స్టార్ట్ అయింది. ఇప్పుడు త్వరలో దేశవ్యాప్తంగా ఓట్ల జాబితా సవరణ మేము చేపట్టబోతున్నామని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. నా స్ట్రైట్ క్వశ్చన్, దేశవ్యాప్తంగా ఓట్ల జాబితా సవరణకు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఇస్తుందా ఇవ్వదా? మీ మద్దతు ఉంటుందా ఉండదా?
ఇక్కడ దయచేసి రాహుల్ గాంధీ గారు
మొదటి ప్రశ్న. రెండోది చనిపోయిన ఓట్లు తొలగించడం, 2 ఓట్లు ఉంటే తొలగించడం, అడ్రస్ లేని ఓట్లు తొలగించడం తప్ప రైటా?
ఒక్క మాట మనం చేస్తా ఉన్నా, ఇవాళ ఎలక్షన్ కమిషన్ యొక్క పనితీరు తర్వాత దాని వ్యవహార శైలి మీద ఆధారాలతో సహా మీ ముందు పెట్టడం జరిగింది. ఒక ఇంటి మీద 180 ఓట్లు, 200 ఓట్లు, తర్వాత ఒక నియోజకవర్గంలో రాత్రి రాత్రి 1,00,000 1,20,000 ఓట్లు అదనంగా పెరగడాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. చనిపోయిన వాళ్ళని లేకపోతే ఊరి నుంచి బదిలీ అయిన వాళ్ళని ఓట్ల గురించి కాదు ఇక్కడ మేము మాట్లాడుతున్నది.
ఓకే.
జరుగుతున్నటువంటి ప్రక్రియలో తతంగంలో భారతీయ జనతా పార్టీతో
అంటే ఈసీలో ఓట్ల విషయంలో ల్యాప్సెస్ ఉన్నా అన్న మాట నేను ఒప్పుకుంటున్నాను, విఠల్ గారు ఒప్పుకుంటున్నారు.
వినండి వినండి, నేనేమంటున్నా ఇవాళ
మన కళ్ళెదుట జాలెట్ జరుగుతున్నాయి, నేను ఒప్పుకుంటున్నాను, నేను కాదనటం లేదు. కానీ దానికి పూర్తిగా ఈసీనే బాధ్యుని చేసేసి ఓట్ల చోరీ అని చెప్పేసి
ఒక్క నిమిషం, 100% ఎందుకంటే అది ఎస్
ఈసీ భారతీయ జనతా పార్టీ జేబుల సంస్థను మనం ఎలా అంటాం అన్నది విఠల్ గారు భారతీయ జనతా పార్టీ ప్రశ్న.
100% 100%
ఒకవేళ అదే జరిగితే భారతీయ జనతా పార్టీ 240 సీట్లకు ఎందుకు పరిమితం అవుతుంది? కాంగ్రెస్ పార్టీ సీట్లు పెంచుకొని 44 నుంచి 100 సీట్లు సాధించి ప్రతిపక్ష హోదా ఎట్లా సాధిస్తుంది? 2-3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలో వస్తుంది? ఇదే భారతీయ జనతా పార్టీ ప్రశ్నలు.
అదంతా కూడా వాళ్ళ యొక్క స్టంట్. ఇవాళ అందుకోసమే రాహుల్ గాంధీ గారు ఆధారాలతో సహా మీ ముందు పెట్టడం జరిగింది. మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా 90 నుంచి కోటి దాకా ఓట్లు అదనంగా చేరినాయండి రాత్రి రాత్రి. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడుగుతున్నా. ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఓ 5 లక్షలు 10 లక్షలు పెరిగితే దానికి ఆధారాలు ఎట్లా కొంతమంది యా let me finish, ఒక్క నిమిషం.
ఆధారాలు ఎవరికి ఇవ్వాలి కైలాష్ భయ్య? ఆధారాలు ఎవరికి ఇవ్వాలి? ప్రెస్ వాళ్ళకి కాదు, election commission కి ఇవ్వాలి.
నేనేమంటే ఎలక్షన్ కమిషన్ యొక్క ఆ పనితీరు, నేనేమంటున్నంటే ఎలక్షన్ కమిషన్ యొక్క
ఎలక్షన్ కమిషన్ ఇవాళ అడుగుతా ఉంది, అఫిడవిట్ ఇచ్చి నువ్వు ఆధారాలు ఏంది చెప్పు బాబు అని అడుగుతా ఉంది.
ఓకే.
పనితీరు వ్యవహార శైలిలో ఇవాళ ప్రజాస్వామ్యం కూని జరిగిందనే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం చేపడితే లక్షల కోట్ల మంది ఇవాళ వెబ్సైట్ లోకి పోయినారు. నేనేమంటున్నా, ఇవాళ దేశం అంతా కూడా డిజిటల్ అయిపోయింది. మనమంతా కూడా ప్రధానమంత్రి చెప్పారు డిజిటల్ నోట్లు రాబోతా ఉన్నాయి ఈ దేశం లోపల, నోట్ల రద్దు ఎందుకు చేసినా ఏ కారణంతో చేసినా మనం అంతా డిజిటల్ ఉపయోగించాలి చెప్పారు. మరి డిజిటల్ ఓటర్ జాబితా ఎందుకు ఉండదు అంటున్నా నేను.
ఓకే
దాన్ని మేము ఆడిట్ చేసుకుంటాం కదా, అవన్నీ ఎందుకు చేయలేకపోతా ఉంది?
కైలాష్ గారు, ఈ విషయంలో నేను మీకు క్లారిటీ ఇస్తాను.
కాబట్టి ఇవన్నీ మీకు ఒక ఉదాహరణ చెప్తాను సతీష్ గారు ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట.
ఈ విషయంలో నేను మీకు క్లారిటీ ఇస్తాను. కాదు, ఒక్క నిమిషం, నా మాట వినండి.
ఎస్,
డిజిటలైజేషన్కి సంబంధించి నేను ఆల్రెడీ విఠల్ గారిని అడిగాను, అది చేయడం మంచిదే. కానీ ఇదే అంశం పైన ఆల్రెడీ కెనడా కానీ కొన్ని దేశాల్లో ఈ వ్యవస్థ ఉంది, చాలా పారదర్శకంగా మనం డిజిటల్గా చూసుకోవచ్చు, ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఓట్ల జాబితాని డిజిటలైజేషన్ చేయాలని గతంలో చాలామంది సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అయితే సుప్రీంకోర్టు ఈ విషయంలో చెప్పిన మాట ఏంటంటే ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించింది, ఓట్ల జాబితాకు సంబంధించి ఎప్పటికప్పుడు పూర్తిగా డిజిటలైజేషన్ చేస్తే అది వ్యక్తిగత గోప్యతకు ఇబ్బందికర పరిణామం. ఎన్నికల సమయంలో సవరించిన ఓట్ల జాబితాను గుర్తింపు పొందిన పార్టీలకు ఎన్నికల కమిషన్ ఇస్తుంది, ఆ ప్రొసీజర్ వరకే దానికి పరిమితం అవ్వాలి కానీ పూర్తి బహిరంగం పరచడానికి కరెక్ట్ కాదని సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఇదే అంశంపైన మీరు సుప్రీంకోర్టుకు వెళ్తారా? ఓట్లు డిజిటలైజేషన్ చేయాలి దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టుకు వెళ్తారు కాంగ్రెస్ పార్టీ?
ఇప్పుడు డెఫినెట్ గా ఇవాళ దేశ ప్రజల ముందే ఉంచినాం కదా, ఆధారాలతో సహా జరుగుతున్నటువంటి ఈ యొక్క తతంగంలో ఈసీ యొక్క వైఫల్యం కనపడుతుంది. ఎన్నికలు అనేది భారత ప్రజాస్వామ్య వ్యవస్థని బలోపేతం చేయాలి, కానీ ఎన్నికల్లో అక్రమాలు అడ్డగోలుగా జరుగుతుంటే ఒక పార్టీకి తొత్తుగా మారుతున్న విధానం ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని ఒక దేశ ప్రజల ముందు ఈసీ యొక్క పనితీరుని ఇవాళ ముందర పెట్టండి. బీజేపీ గురించి మాట్లాడటం లేదు, ఇలా బీజేపీ యొక్క ఆలోచనలు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నటువంటి ఈసీ గురించి మేము మాట్లాడుతున్నాం. రెండో విషయం, ఇవాళ మీరు చూడండి, ఎన్నికల సందర్భంలో పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒక ఓటర్ జాబితా వస్తుంది, తర్వాత లక్ష లక్షలు రాత్రి రాత్రి మారుతున్నాయి. రెండో విషయం, 5 గంటలకు ఒక పూర్తి కాగానే ఒక డాటా ఇస్తారు, 6 గంటలకు ఒక డాటా ఇస్తున్నారు, 7 గంటలకు ఒకటి ఇస్తున్నారు. మనం పేపర్లో రాసుకున్నప్పుడు మనకి ఏదైతే ఎలక్షన్ ఏజెంట్ ఉంటాడో ఆయన దగ్గర ఒకటి ఉంటది, రేపు ఓటు ఓపెన్ చేసినాక మరొకటి వస్తా ఉంది.
Okay
అంటే ఏంది, ఇక ఈవీఎం యొక్క పనితీరు కావచ్చు, ఇటు పక్క ఓటర్ల జాబితాలు కావచ్చు, total గా కంప్లీట్ గా పొల్యూషన్ అయింది.
okay okay
ఇది దీనికి బాధ్యత ఈసీ వహించాలి. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కూనిలో పడివేసి రాజ్యాంగ సంస్థలని కూడా పనితీరుని ఈనాడు తమ జేబు సంస్థలుగా మార్చుకుంటుంది బీజేపీ.
okay Vittal గారు డిబేట్ ముగించే ముందు ఈ విపక్షాలు మాత్రం ఓట్ల చోరీ అంశాన్ని అయితే చాలా పెద్దది చేసేటట్టుగానే కనిపిస్తున్నాయి.
దాని గురించి ఆందోళన.
దీన్ని ఎట్లా ఫేస్ చేయబోతున్నారు?
మేము ఎన్నికల సంస్కరణని స్వాగతిస్తామన్నా. డెఫినెట్ గా ప్రక్షాళన జరగాలి. వల్ల అనేక లోపాలు ఉన్నాయి ఎన్నికల సంస్కరణ, ఎన్నికల విధానంలో లోపాలు ఉన్నాయి, ఎలక్షన్
రైట్
వీటలన్న
కమిషన్ విధానంలో కూడా
రైట్
ఒక్క సూటి ప్రశ్న, ఒక్కటే మాట మీతో మేము మనవి చేసేది, ఒక్కటే మాట, నేను వేరే అంటలేను.
లోపాలు ఉన్నాయి. ఎందుకంటే నేను స్వాగతిస్తాను. కారణం ఏంటంటే ఇవాళ విచ్చలవిడిగా ఒకటే మాట,
సుప్రీంకోర్టు యొక్క జడ్జి ఉండేవాడు ఎవరు ఇందులో ఎలక్షన్ కమిషన్ నియామకంలో, మరి ఎందుకు తొలగించిండ్రు అని నేను సూటి ప్రశ్న భారతీయ జనతా పార్టీ.
ఒక మాట ఒక్క మాట ఒక్క మాట.
ఓకే ఓకే
ఇదే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఎలక్షన్ ప్రక్షాళన చేస్తా ఉంటే ఆధార్ కార్డుని ఓటర్ ఐడిని లింక్ చేస్తా అంటే సుప్రీంకోర్టు ఒప్పుకోలే.
అవును.
ఆధార్ కార్డు మీరు ఓటర్ ఐడి ఎట్లా లింక్ చేస్తారు, ఆధార్ కార్డు అథెంటిసిటీ ఏంది అన్నది. ఇవాళ ప్రతిదానికి ఆధార్ కార్డు అథెంటిసిటీ, ఒక సుప్రీం ఓటర్ లింక్ మాత్రం సుప్రీంకోర్టు ఒప్పుకోలే. ఇంకా స్టిల్ సుప్రీంకోర్టు దానిపైన కోర్టుల కేసు పెండింగ్ ఉంది.
ఓకే
ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తికి ఒక ఓటు మాత్రమే ఉండాల్సిన అవసరం ఉంది.
right right
చనిపోయిన ఓట్లు తొలగించాల్సిన అవసరం ఉంది.
right
దొంగ ఓట్లను తీసేయాల్సిన అవసరం ఉంది. అంత మాత్రాన ఎలక్షన్ కమిషన్ పరిస్థితిని దిగజారిస్తే మాత్రం ఈ దేశంలో ప్రజాస్వామ్యం రాహుల్ గాంధీ గారే కూని చేసినట్లు అవుతుంది.
right right right. Thank you Vithal గారు, thank you Kailash నేత గారు.
Satish గారు.
రాహుల్ గాంధీ అలాగే విపక్షాలు ఈరోజు తీసిన ర్యాలీ అయితే కొంత ఢిల్లీలో టెన్షన్ అయితే క్రియేట్ చేసింది. ఓట్ల చోరీ జరిగిందని విపక్షాలు అంటున్నాయి. ఓట్ల చోరీ జరిగితే పూర్తి స్థాయిలో ఆధారాలు ఇవ్వండి అని అధికార భారతీయ జనతా పార్టీ మిగతా పార్టీలు పాయింట్అవుట్ చేస్తున్న అంశం అయితే కనిపిస్తోంది. డిజిటలైజేషన్ ఎందుకు చేయరని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నారు. గతంలో డిజిటలైజేషన్కి సంబంధించి ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించిందని సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉన్న నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు కాంగ్రెస్ పార్టీ వెళ్తుందా వెళ్ళదనేది రెండో కీలక అంశం. మూడోది, నిజంగా మేము ఇలాంటి తప్పులకు పాల్పడితే మేము ఎందుకు 240 సీట్లు పడిపోయి వేరే పార్టీలపై ఆధారపడి ఉంటామన్నది భారతీయ జనతా పార్టీ అంటుంది. ఈ బాగా ఓడిపోవాల్సిన పరిస్థితుల్లో 240 సీట్లు తెచ్చుకోగలిగారంటే ఈసీని మేనేజ్ చేశారని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఏదేమైనా ఇది ఒక చర్చకైతే దారితీసింది. బట్ ఎన్నికల కమిషన్కి సంబంధించి ఓట్లకు సంబంధించి అయితే కొంత గందరగోళం ఉన్నమాట వాస్తవం. వీటికి సంబంధించి ఒకే వ్యక్తికి ఒకే ఓటు ఉండాలన్న వాతావరణం అయితే రావాలనేది అందరూ కోరుకోవాలి. కానీ పార్టీలకు ఈసీ తొత్తుగా వ్యవహరిస్తుందా లేదా అన్న అంశంకి సంబంధించి రాజకీయంగా దుమారం రేగుతున్న నేపథ్యంలో మరి భవిష్యత్తులో ఎలాంటి ఆధారాలు కాంగ్రెస్ పార్టీ చూపిస్తుంది, దేశ ప్రజలు ఎంతవరకు విశ్వసిస్తారు, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది రేపు పొద్దున్న తెలిపబోతోంది. ఇది వాటి ప్రైమ్ టైం డిబేట్.